ఈరోజు అదిలాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక రెవెన్యూ గార్డెన్లో ఎమ్మార్పీఎస్ విహెచ్పిఎస్ జిల్లా విస్తృత స్థాయి సమావేశాన్ని జిల్లా అధ్యక్షులు కలెపల్లి ప్రేమ్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి ముఖ్యాతిథిగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఆరెల్లి మల్లేష్ మాదిగ పాల్గొని మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గత 2 నెలలుగా వికలాంగుల ఆసర చేయుత పింఛన్లు పెంచాలని పోరాటం చేస్తున్న ప్రభుత్వ స్పందించే వరకు ఉద్యమ కార్యాచరణను ప్రకటించడం జరిగిందని, ఈ నెల 8న జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నా ఉంటుందని, 12వ తేదీన జిల్లావ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో ఎమ్మార్వో ఆఫీసులను దిగ్బంధం చేయడం జరుగుతుందని, 21 నుండి 26 తేదీల వరకు అన్ని గ్రామ పంచాయతీల ముందు పెన్షన్ దారుల నిరాహార దీక్షలు కొనసాగుతాయని, 27న రాష్ట్ర పరిధిలోని అన్ని రహదారులను దిగ్బంధం చేయడం జరుగుతుందని, ఈ ఉద్యమ కార్యాచరణను జయప్రదం చేయడం కోసం ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ, విహెచ్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, పింఛన్దారులందరూ సిద్ధం కావాలని పిలుపునివ్వడం జరిగింది.
ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు, ఆసరా చేయూత పెన్షన్దారుల వారి యొక్క పెన్షన్లను పెంచకుండా మోసం చేస్తున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు వారి పట్ల నిర్లక్ష్యం చూపుతున్నటువంటి తీరుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఎమ్మార్పీఎస్, విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక రెవెన్యూ గార్డెన్లో తెలంగాణ వ్యాప్తంగా పెన్షన్ల పెంపు కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎమ్మార్పీఎస్, విహెచ్పిఎస్ జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభయహస్తం పేరిట మరియు చేయూత పేరిట మరియు 6 గ్యారంటీల్లో ఒక భాగమైనటువంటి వీళ్ళకు పెన్షన్లు పెంచుతాం, పెంచి తీరుతామని చెప్పేసి మీరు ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టిళ్ళు మరియు అనేక వేదికలలో ఎన్నికల సభలలో కూడా మాట్లాడడం జరిగింది. మరి.